జీవనోపాధి కోసం చేసిన పనులేవీ కలిసి రాకపోవడంతో ఓ వ్యక్తి కొత్తగా ప్రయత్నించాడు. అప్పటి వరకు ఎవ్వరూ చేయని వ్యాపారాన్ని ఎంచుకున్నాడు. కోటిన్నర రూపాయల పెట్టుబడిగా పెట్టి నెలకు 5 నుంచి 6 లక్షల రూపాయల ఆదాయం ఆర్జిస్తున్నాడు. అంతలా ఆదాయాన్నిస్తున్న ఆ వ్యాపారం గాడిదల పెంపకం. మొదట్లో చాలామంది చులకనగా చూసినా వెనుకంజ వేయకుండా పట్టుదలతో ముందడుగు వేశాడు. ఇప్పుడు ఈ గాడిదల వ్యాపారం కాసులు కురిపిస్తోంది.
నిలకడగా ఏ పని చేయకుండా కాలం గడిపేవారిని గాడిదలు కాస్తున్నావా అంటూ చీవాట్లు పెట్టడం చాలా మందికి అనుభవమే. కానీ ఆ గాడిదల పెంపకాన్ని ఉపాధిగా ఎంచుకున్న ఓ వ్యక్తికి లాభాల పంట పండుతోంది. నాగర్ కర్నూలు జిల్లా బిజినేపల్లి మండలం వెలుగొండకు చెందిన పులిదండ నగేష్ గాడిదల పెంపకాన్ని వ్యాపారంగా ఎంచుకున్నాడు. అంతర్జాతీయ మార్కెట్లోనూ దేశీయ విపణిలోనూ ఇప్పుడిప్పుడే గాడిద పాలకు డిమాండ్ పెరుగుతోంది. వాటిని సౌందర్య సాధనాలు, ఔషధాల తయారీలో ఈ పాలను వాడుతున్నారు. మన దేశంలో చిన్నపిల్లలకు, ఉబ్బసం రోగులకు గాడిద పాలు తాగిస్తుంటారు. ఐరోపా దేశాల్లో గాడిదల పాలను ప్యాక్ చేసి అమ్ముతుంటారు. డిమాండ్కు తగినట్లుగా ఈ పాల ఉత్పత్తి లేకపోవడంతో దేశంలో గాడిదల పెంపకానికి డిమాండ్ పెరిగింది. ఈ విషయాన్ని గుర్తించిన నగేష్ దాన్నే వ్యాపారంగా మలుచుకుని లాభాల బాటలో పయనిస్తున్నాడు.
ఇది కాస్మెటిక్స్కి ఎక్కువ యూజ్ చేస్తున్నారు. యూరోప్ కంట్రీలో ఎక్కువగా దీనికి డిమాండ్ ఎక్కువ ఉంది. 70-80% మొత్తం కూడా కాస్మెటిక్స్కే వెళ్తున్నాయి ఈ పాలన్నీ. 20-30% ఫార్మా ఇండస్ట్రీకి పోతున్నాయి. మన ఇండియాలోనే ఇది ఎక్కువ ఫార్మ్స్ లేవు. ఒక 3-4 ఫార్మ్స్ ఉన్నాయి, అంతకన్నా ఎక్కువ లేవు. ఒక తమిళనాడులో ఒకటి, ఆంధ్రాలో ఒకటి, ఇక్కడ తెలంగాణలోనే ఇది మొదటి ఫామ్ మాది.
గాడిదల పెంపకమంటే అంత ఆషామాషి కాదు. ఈ వ్యాపారంలోకి దిగాలనుకునేవారు గాడిదల లభ్యత, రకాలు, వాటి ఆహారం, ఎంతెంత పాలిస్తాయనే విషయాలను ముందుగా అధ్యయనం చేయాల్సి ఉంటుంది. ఇందులో భాగంగా నగేష్ కేంద్ర ప్రభుత్వ సంస్థ ICAR ద్వారా గాడిదల పెంపకంపై ప్రత్యేకంగా శిక్షణ తీసుకున్నాడు. తర్వాత గాడిద పాలు కొనేందుకు తమిళనాడుకు చెందిన ఓ ప్రైవేటు సంస్థతో ఒప్పందం కుదుర్చుకున్నాడు. అనంతరం నాగర్ కర్నూలు జిల్లా బిజినేపల్లిలో ఫామ్ ఏర్పాటు చేశాడు. 6 ఎకరాల స్థలంలో ప్రత్యేకంగా షెడ్లు నిర్మించాడు. గాడిదల గ్రాసం కోసం మరో 10 ఎకరాలు లీజుకు తీసుకుని జొన్న, దశరథ గడ్డి, సూపర్ నేపియర్, కందగడ్డ తీగ, వరి సాగు చేస్తున్నాడు.
దీనికి అయిన ఖర్చు 35 లక్షలు ఈ యొక్క నిర్మాణానికి జరిగింది. గ్రాసింగ్ వచ్చేసి మేతకు వచ్చేసి 10 ఎకరాలు లీజు తీసుకోవడం జరిగింది. ఎకరా 10,000 రూపాయల చొప్పున సంవత్సరానికి. డాంకీస్ కొనడానికి 50 నుంచి 80 వేల దాకా ఒక గాడిదకు ఉంది. టోటల్ పెట్టుబడి వచ్చేసి డాంకీస్కి వచ్చేసి 80 నుంచి 90 లక్షల దాకా వచ్చింది. ఈ ప్రజెంట్లీ 6 నెలల కాలంలో మాకు ఇప్పుడు పెట్టుబడి మొత్తం కూడా 1,20,00,000 నుంచి 1,30,00,000 దాకా వచ్చేసింది. అంటే ఓవరాల్గా 2.5 లక్షల నుంచి 3 లక్షల దాకా ఫర్ మంత్ ఖర్చు వస్తుంది ఇప్పుడు ప్రజెంట్లీగా.
నగేష్ వద్ద 110 గాడిదలున్నాయి. వాటిలో 40 గుజరాత్కు చెందిన హలరి, 45 రాజస్థాన్కు చెందిన కతియావాడి, 10 దేశవాళీ, 4 ఫ్రాన్స్కు చెందిన పోయిటు జాతికి చెందినవి. హలరి రోజుకు లీటరు పాలిస్తే కతియావాడి ముప్పావు లీటరు, దేశవాళీ అర లీటర్లోపు, పోయిటు మాత్రం రోజుకు 2 లీటర్ల వరకు పాలిస్తున్నాయి. మొత్తం గాడిదల్లో 60 పాలిస్తున్నాయి. మొదట్లో నెలకు 250 లీటర్ల మాత్రమే ఉత్పత్తి అయిన పాలు ప్రస్తుతం నెలకు 550 లీటర్లకు చేరుకుంది. ఈ పాలను శీతల యంత్రాల్లో నిల్వ ఉంచుతున్నారు. తమిళనాడుకు చెందిన సంస్థ 15 రోజులకోసారి వచ్చి ఈ పాలను సేకరిస్తోంది. వీరికి నెలకు 9 లక్షల రూపాయల ఆదాయం వస్తుండగా నిర్వహణకు 3 లక్షల రూపాయల వరకు ఖర్చవుతున్నాయి. 6 లక్షల వరకు ఆదాయం వస్తోందని నగేష్ చెప్తున్నాడు.
మన దగ్గర మిల్క్ ప్రొడక్షన్ ఇచ్చేటివి నియర్లీ 65 దాకా ఉన్నాయండి. 365 డేస్ రన్నింగ్ ఉండడానికి మేము ఏం చేసామంటే ఒక 30 వచ్చేసరికి 1 మంత్ నుంచి 3 మంత్స్ బేబీస్ ఉండేటివి తెచ్చుకుంటాము. రిమైనింగ్ 30 వచ్చేసరికి 6 మంత్స్ టు అంటే 6 మంత్స్ లోపు ఉండేటివి తెచ్చుకుంటాము. రిమైనింగ్ వచ్చేటివి కొన్ని 9 మంత్స్ లోపు ఉండేటివి తెచ్చుకుంటాము. ఆ రకంగా తెచ్చుకోవడం వల్ల కొన్ని ప్రెగ్నెంట్వి తెచ్చుకుంటాం. ఈ రకంగా సైకిల్ తెచ్చుకోవడం వల్ల ఇవి స్టాప్ చేసే కొద్దీ ఒక సైకిల్ విధంగా మనకి కంటిన్యూగా 365 డేస్ మిల్కింగ్ ఇచ్చే విధంగా ఏర్పరచుకున్నాము.
క్రమేపీ ఎవ్రీ మంత్ పెరుగుతూ పెరుగుతూ ఇప్పుడు ఈ 6 నెలల కాలంలో 550 లీటర్లు వస్తున్నాయి. ఇప్పుడు మంత్లీ మాకు 9 లక్షల నుంచి 10 లక్షల దాకా ఫర్ మంత్ మాకు మిల్కింగ్ ద్వారా వస్తుంది. 2 నుంచి 3 లక్షల ఇన్కమ్ వంగా మిగతాది 5 నుంచి అంటే 6 లక్షల వరకు ఫర్ మంత్ ఇప్పుడు ఇన్కమ్ మాకు ఉంది.
ఈ వ్యాపారంలో పాల మార్కెటింగ్ ముఖ్యమైనదని చెప్తున్నారు నగేష్, అఖిల్. గాడిదల పెంపకం చేపట్టాలనుకునేవారు ముందుగా పాలుకొనే వారితో ఒప్పందం చేసుకోవాలని సూచిస్తున్నారు. పెట్టుబడి, భూమి, గాడిదల్ని పెంచే కార్మికులు లభ్యతను సరిచూసుకోవాలి. వీటి పెంపకంపై అవగాహన, నిరంతర పర్యవేక్షణ ఉంటే తప్ప విజయం వరించదని ఆచితూచి అడుగేయాలంటున్నారు.
ఈ గాడిద పెంపకంలో కొన్ని ఇబ్బందులు కూడా ఉన్నాయి. దాని పాలు అదే తాగి పక్క వాటి కూడా పాలు తాగినాయి. అట్లా మాకు ఒక రోజు 10 లీటర్ల దాకా లాస్ రావడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే దీనికి జలుబు చాలా తొందరగా అటాక్ అవుతుంది. కొద్దిగా ఏదైనా ఎక్కువగా అది ఉన్నప్పుడు కూడా లూజ్ మోషన్ ఎక్కువగా అవుతుంది. ఇది డెలివరీ అయిన తర్వాత బతకడం కష్టమవుతుంది. నేను ఇక్కడ మా దగ్గరికి వచ్చిన డెలివరీ దాంట్లో ఇప్పటికీ 6-7 చనిపోయినాయి. పిల్లలు చనిపోయిన తర్వాత తల్లి పాలు ఒక 2-3 నెలల పాలు బంద్ చేస్తుంది. అది దాని లైఫ్ టైం 25 సంవత్సరాలు. ఒక 5 ఏండ్ల నుంచి 8-9 సంవత్సరాల మధ్యకాలంలో మనం గాడిదని ఎంచుకుంటే మన దగ్గరికి వచ్చిన తర్వాత తక్కువ తక్కువ అది ఒక 10 ఏండ్లన్నా మినిమం ఉంటుంది. 10 నుంచి 15 గాడిదలకి ఒక మగ గాడిద ఉండాలి. డైలీ ఒక 10 లీటర్ల మినిమం ఉండాలి. ఒక 30 డాంకీస్ అన్న మినిమం ఉండాలి.
ప్రజెంట్ మన ఇండియాలో అయితే డాంకీ ఫార్మింగ్ మీద ఎటువంటి ఐడియా లేదు. ఐడియా మనకి తమిళనాడు వాళ్ళు కొంతమంది కలిగిస్తున్నారు. డాంకీ పాపులేషన్ అనేది తగ్గుతున్నందుకు సెంట్రల్ వాళ్ళు దీని మీద ఒక ప్రాజెక్ట్ చేసి గాడిదలను అంతరించిపోకుండా చేయడం జరుగుతుంది. కాబట్టి మన ఇండియాలో మాత్రం దీన్ని అవగాహన అనేది తక్కువ ఉంది. కానీ ఫారెన్లో వచ్చేసరికి ఈ డాంకీ మిల్క్తోన చీజ్ చేయడం జరుగుతుంది. వీటి మిల్క్తోన ఈ కాస్మెటిక్స్ సోప్స్ కానీ క్రీమ్స్ కానీ వాటిలో ఎక్కువ వాడుతున్నారు. ఈ మిల్క్ని ఫారెన్లో కొన్ని చాక్లెట్స్లో కానీ, కొన్ని స్మూదీస్లో కానీ, కొన్ని షేక్స్లో కానీ, డిఫరెంట్ డిఫరెంట్ వాటిలో కూడా కన్స్యూమ్ చేయడం జరుగుతుంది. అంటే ఇక్కడ మెయిన్గా మనం పెట్టాలనుకున్న వాళ్ళు జెన్యున్ బయర్ అనేది చూసుకోవడం చాలా ఇంపార్టెంట్. అన్ని రకాలుగా అగ్రిమెంట్ పరంగా కూడా అంత క్లియర్గా చూసుకున్న తర్వాతనే మనము డాంకీ ఫార్మింగ్ గురించి మీరు స్టార్ట్ చేయాల్సి.
తెలంగాణలో గాడిదల పెంపకం మొదటగా ప్రారంభించింది బిజినేపల్లిలోనే. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి కేంద్రాలు 20 వరకు సిద్ధమవుతున్నాయి. గాడిదల పెంపకం గురించి తెలుసుకోవాలనుకునేవారు బిజినేపల్లి ఫామ్ను సందర్శిస్తే మెలకువలు తెలుసుకోవచ్చు.